Hi hello అందరికీ నమస్కారం. Welcome and welcome back to my channel Siri's Tales. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో లాస్ట్ టూ వీడియోస్లో trip to Varanasi train journey and మేము స్టే చేసిన త్రీ బిహెచ్కే సర్వీస్ అపార్ట్మెంట్ గురించి మీతో రివ్యూ షేర్ చేశాను కదా. సో ఈ వీడియోలో డే వన్ మార్నింగ్ అనమాట, trip to Varanasi day one మేము పిండ ప్రదానం ప్లాన్ చేసాము. పిండ ప్రదానం వచ్చేసి మెయిన్ మా అత్తమ్మ, మామయ్య అండ్ మా పితృదేవతల కోసం అనమాట. సో మేము ఇక్కడ మేము చూస్ చేసుకుంది రాజాఘాట్ అనమాట. రాజాఘాట్లో బేసిక్గా మన ఒక డెడికేటెడ్ ఘాట్ లాగా మన తెలుగు వారి కోసమే అనుకుంటా, I think. మాకు అక్కడ బాలాజీ గారు అని పరిచయం అయ్యారు. సో తన వల్ల మాకు పిండ ప్రదానం కావచ్చు, దర్శనాలు కావచ్చు, కొంచెం హ్యాజిల్ ఫ్రీగా జరిగాయి అన్నమాట. తను ప్రొసీజర్ అనేది ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు దట్ రాజాఘాట్లో చేస్తే బాగుంటుంది అనేసి. సో తన ప్రకారం మేము రాజాఘాట్కి అయితే మార్నింగ్ సెవెన్ థర్టీకి రీచ్ అయిపోయినాం. అంటే మాకు సెవెన్ థర్టీకి రమ్మన్నారనమాట. సో పిండ ప్రదానం
పిండ ప్రదానం ఇచ్చే ముందు దాని ఇంపార్టెన్స్ కూడా మనం తెలుసుకోవాలి కదా. సో పిండ ప్రదానం అనేది మనం మన యాన్సిస్టర్స్ are పూర్వీకుల కోసం చేసే ఒక పవిత్రమైన రిచువల్ అనమాట. సో ఇది పిండం అనేది అన్నము, తిలం అంటారు. తిలం అంటే బ్లాక్ సెసామి సీడ్స్ అంటే నల్ల నువ్వులు, అండ్ గంగాజలం ఆర్ వాటర్. ఈ మూడిటి మూడిటి మిశ్రమమే మిశ్రమం అనేది పిండం రూపంలో మనము మన పితృదేవులకి అర్పించే ప్రొసీజర్ని పిండ ప్రదానం అని అంటారు. సో ఇలా చేయడం వల్ల వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుతుందని మనం భావిస్తాం అనమాట. అంటే అది మనం పిండ ప్రదానం ఇవ్వడం వల్ల వాళ్ళ ఆత్మ ప్రశాంతంగా ఉంటుందని మనం భావిస్తాం. అసలు పిండ ప్రదానం అనేది ఎందుకు చేయాలి అని అంటే, మన లైఫ్లో, మన ఫ్యామిలీలో మనం ఫాలో అయ్యే ఏ ట్రెడిషన్స్ అయినా కూడా మన యాన్సిస్టర్సే ఫామ్ చేస్తారు. అంటే మనం ఫాలో అయ్యే ఏ ప్రొసీజర్ అయినా అవ్వచ్చు, మన మన పద్ధతులన్నీ
మనం ఫాలో అయ్యే పద్ధతులన్నీ వాళ్ళ వల్లే ఫాలో అవుతున్నాం కాబట్టి వారి కోసం మనం పిండ ప్రదానం చేస్తే అది గ్రాటిట్యూడ్ are మనం కృతజ్ఞత భావం అనేది చూపించినట్టు అవుతుంది. సో మనం చేసే ఏ ఏదైనా సరే వాళ్ళ ఆత్మశాంతి కోసమే చేస్తాం. సో ఇంకొక వే ఇంకొక రీజన్ ఏంటంటే, మన ఫ్యామిలీలో ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రయాణం అనేది, వాళ్ళ స్వర్గానికి వెళ్ళే ప్రయాణం అనేది స్టార్ట్ చేస్తారు కదా. సో మనం ఇలా పిండ ప్రదానం ప్లస్ వాటర్తో చేసే కర్మలో ఆ ప్రయాణం అనేది స్మూత్గా, పీస్ఫుల్గా సాగేందుకు హెల్ప్ చేస్తుంది అని ఇంకొక నమ్మకం అన్నమాట. సో పితృదో ఇది వన్ ఆఫ్ the reason పిండ ప్రదానం చేయడానికి కూడా పితృదోషాలు ఉంటాయి అన్నమాట. పితృదోషాలు అంటే కొన్నిసార్లు మనం మన పూర్వీకులకి తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా ఒక ఒక పద్ధతి, ఒక రిచువల్ అనేది ఒక చేయకపోయినా, మనం ఎవరైనా మర్చిపోయినా సరే మన ఫ్యామిలీలో అనుకోకుండా ఏదో మెంటల్ స్ట్రెస్,
ఏవో డిలేస్ లైక్ జరగాల్సినవి అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోవడము, హెల్త్ ఇష్యూస్ ఇలాంటివన్నిటికి మన పితృదోషం అనేది కారణమవుతుంది. సో అందువల్ల మనం మన శాస్త్రాల ప్రకారము మన వేద పండితులు కూడా చెప్తుంది ఏంటంటే మనం పిండ ప్రదానం చేయడం వల్ల ఇలాంటి పితృదోషాలు, డిలేస్ జరగకపోవడం ఇట్లాంటివన్నిటికీ ఒక నివారణ జరుగుతుందని అంటారనమాట. పితృదోషం అంతే కాదండి, మన కుటుంబంలో ఒక మంచి గుడ్ జరగాలన్నా, ఒక సంతోషకరమైన వాతావరణం ఉండాలన్నా, శుభాలు జరగాలన్నా కూడా మన పితృలని మనం సంతోషపెడితేనే మనం ఎక్కడైనా ఎదగగలుగుతాం అనేది వన్ ఆఫ్ the మన శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. మనము హ్యాపీగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ప్రాస్పరిటీ, హెల్త్, బ్లెస్సింగ్స్ ఇవన్నీ మనకి మన పూర్వీకుల నుంచే వస్తాయనేసి మన గ్రంథాలు కూడా చెప్తున్నారు. సో ఇది నాకు కొంచెం తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మేము రాజాఘాట్లో ఈ పంతులు గారు మాకు పిండ ప్రదానం ప్రాముఖ్యత, ఎందుకు మనం పిండ ప్రదానం చేయాలో మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. So why Kashi? So why Kashi? కాశీలోనే ఎందుకు అంటే అప్పట్లో అనేవాళ్ళు చనిపోతే కాశీలోనే చనిపోవాలి, లేదా కొంతమంది బుక్స్లో రాసుకునేవాళ్ళు లైక్ నేను చనిపోయిన తర్వాత నా అస్థికలు కాశీ గంగలో కలపాలి, లేదా నన్ను నేను చనిపోయేలోపు ఒక్కసారైనా కాశీకి వెళ్ళాలి అనేసి అనుకునేవాళ్ళు కదా. సో కాశీ ఎందుకు అంత స్పెషల్ పిండ ప్రదానానికి అని అంటే ఆ మహాదేవుడు ఆ శివయ్యకి చాలా ఇష్టమైన ప్లేస్ ఏది అంటే కాశీ. దాన్ని ఆనంద నిలయం అని కూడా అంటారు కదా. సో మన హిందూ ధర్మం ప్రకారం కాశీ అనేది సిటీ ఆఫ్ మోక్ష అంటారనమాట. అంటే అది ఆ మోక్షం కలిగిస్తుంది అని మనం భావిస్తామన్నమాట. అంటే ఆ శివయ్య అక్కడే ఉంటాడు కాబట్టి మనం బిలీవ్ చేస్తాం, మనం నమ్ముతాం. శివయ్య అనేది కాశీలోనే ఉంటాడు కాబట్టి మనం నమ్ముతాం. కాబట్టి అక్కడ మనం మన పితృకర్మలు చేయడం వల్ల చాలా పవర్ఫుల్ అండ్ చాలా పవిత్రతా భావం ఉంటుంది అనేసి మనం నమ్ముతాం. మనం ఏది చేసినా సరే మంచి జరుగుతుంది అనేసి మనం నమ్ము నమ్ముతాం కాబట్టి మనం కాశీలో పిండ ప్రదానం ఎక్కువగా చేస్తాం. సో గంగా నది పవిత్రత కూడా తెలుసుకోవాలి కదా. సో కాశీలో మనం చేసే ప్రతి రిచువల్స్ గంగా దగ్గరే జరుగుతాయి. అంటే మనం పిండ ప్రదానం అవ్వచ్చు, మనం గంగా స్నానం ఏదైనా కూడా గంగా దగ్గరే జరుగుతాయి. సో ఆ గంగమ్మ ఆ గంగా జలానికి పాపాలని తొలగించే శక్తి ఉంటుందని మన నమ్మకం కదా. సో అందువల్ల పిండ ప్రదానం అనేది గంగాలో చేస్తే మన పితృలు, పితృదోషాలు ఇవన్నీ కూడా పోతాయి, ఉండవు. మళ్ళీ మన యాన్సిస్టర్స్ ఆత్మకి ప్యూర్ బ్లెస్సింగ్ లభిస్తుందనేసి మన విశ్వాసం అనమాట. అంటే మనం నమ్ముతాం కాశీలో పిండ ప్రదానం చేస్తే ఏంటంటే మన పితృదేవతలకి ఆత్మశాంతి కలుగుతుంది అనేసి నమ్ముతాం అనమాట. సో మనం కాశీని సిటీ ఆఫ్ మోక్ష అని కూడా అనుకున్నాం కదా. సో మోక్షద్వారం అని కూడా అంటారు. మోక్షద్వారం అంటే ఏంటి అంటే వారణాసిలో ఎవరైనా చనిపోయిన వారికి అక్కడ దహన సంస్కారాలు జరుగుతాయి కదా. సో ఎవరు చనిపోయినా సరే డైరెక్ట్గా శివుడే వచ్చి చెవిలో తారక మంత్రం చదువుతాడనేసి మన గ్రంథాలు, మన పూర్వ మన శాస్త్రాలు చెబుతున్నాయి కదా. సో సో అందుకని మనం ఏం బిలీవ్ చేస్తాము అంటే మనము ఇలాంటి రిచువల్స్ అనేవి కాశీ గంగ దగ్గర పర్ఫామ్ చేస్తే వాళ్ళ ఆత్మకి చాలా తొందరగా పీస్ లభిస్తుంది, ప్రశాంతత లభిస్తుంది, వాళ్ళు డైరెక్ట్గా శివుడి దగ్గరికి వెళ్తారనేసి మనం నమ్ముతాం అన్నమాట. సో కాశీ అనేది ఏన్షియంట్ సేక్రెడ్ ల్యాండ్ అని కూడా అంటారు. అంటే కొన్ని వేల సంవత్సరాలుగా కాశీలో పితృకర్మలు జరుగుతున్నాయి. సో ఇది it is believe that మనం ఏ సంప్రదాయం చేసినా సరే అది మల్టిపుల్ రిజల్ట్స్ వస్తాయి అనేది మనం నమ్ముతామన్నమాట. మనం ఏ మంచి పుణ్యకార్యం చేసినా సరే దాని రిజల్ట్స్ అనేది డబల్ డబల్గా ఉంటుంది అనేసి నమ్ముతామన్నమాట. సో ఇక్కడ మార్నింగ్ మేమైతే పితృకర్మ ప్రొసీజర్ అనేది కంప్లీట్ చేసుకున్నాం అనమాట. పంతులు గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ మనం చేసిన థర్టీ టూ ముద్దలు ఉన్నాయి కదండి, అవి థర్టీ టూ మెంబర్స్ పేర్ల ప్రకారం చేసిన తర్వాత అది తీసుకెళ్ళి గంగా నదికి, గంగమ్మకి సమర్పించామన్నమాట. అమ్మ మా పితృదేవతలకి ఆత్మకి శాంతి కలగాలని ఆ గంగ గంగమ్మకి మొక్కుకొని అమ్మ ఒడిలోకి మనం పిండాలు అనేవి వదిలేసామన్నమాట. సో ఆ తర్వాత మాకు బాలాజీ గారు కలిశారని చెప్పాను కదా. సో వాళ్ళు ఏమన్నారంటే, మీరు పిండ ప్రదానం కూడా చేశారు కదా, మీరు మీ పెద్దవాళ్ళ పేరు పైన ఒక పదకొండు మంది బ్రాహ్మణులకి భోజనం కూడా ఏర్పాటు చేయండి. అంటే వాళ్ళ పేరు పైన మనం బ్రాహ్మణులకి భోజనం పెడితే మీరు చేసిన ఏదైనా సరే కాశీలో ఏది చేసినా డబల్ the result ఉంటుంది కదా. సో వాళ్ళు అన్నారనమాట, ఒక పదకొండు మంది బ్రాహ్మణులకి మీరు భోజనం పెట్టండి, మీకు మంచి జరుగుతుంది అంటే కాశీలో మనకి అంతకంటే మంచి భాగ్యం దొరుకుతుందా? బ్రాహ్మణులకి భోజనం పెట్టించేంత మహాభాగ్యం మాకు కలిగింది అంటే మేము చాలా బ్లెస్డ్ అనిపించింది. సో అందుకని బాలాజీ గారి మాట ప్రకారం మేము ఒప్పుకున్నామన్నమాట. సో సమ్ అమౌంట్ మనం పే చేస్తే అది ఒక ట్రస్ట్ అనమాట. అమౌంట్ అనేది పే చేస్తే వాళ్ళే అన్ని ప్రిపరేషన్స్ చేసి మనకి టైంకి మమ్మల్ని పిలిచారనమాట. అరౌండ్ ట్వెల్వ్ థర్టీకి లంచ్ టైంకి పిలిచారు. సో మేము వెళ్ళాం. చూస్తున్నారు కదా, శ్రీ రాజరాజేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ అనమాట. అదేంటో అండి, కాశీలో ఎక్కడ చూసినా శివాలయమే. ప్రతి ఒక్క శివాలయానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అంట. సో ఇక్కడ మేము ఫుడ్ అరేంజ్ చేసిన ప్లేస్లో ఈరోజు మెన్యూ కూడా రాశారు. సో అండ్ సో అమౌంట్ అనేది మనం అక్కడ ట్రస్ట్ వాళ్ళకి పే చేస్తే వాళ్ళే మొత్తం ప్రిపరేషన్ చేసేసి మనల్ని పిలిచారనమాట. ఇక్కడ వీళ్ళకి భోజనం పెడుతూ లైక్ డిఫరెంట్ డిఫరెంట్ మన తెలుగు ఫుడ్డే పెట్టారు. పెట్టాక వాళ్ళు మాకు బ్లెస్సింగ్ ఇస్తున్నారు. అంటే వాళ్ళు సంస్కృతంలో మంత్రాలు చదివి అన్నదాత సుఖీభవ అంటే మాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి. ఎంత బ్లెస్డ్ ఉంటే మనకి ఆపర్చునిటీ వస్తుంది చెప్పండి. కాశీలో అది మన పెద్దవాళ్ళ పేరు పైన బ్రాహ్మణులకి భోజనం పెట్టడం అనేది ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కదండి. సో అలా అన్నదానం తర్వాత మేము బ్రాహ్మణుల దగ్గర ఆశీర్వాదం తీసుకొని మనకి తోచినంత దక్షిణ వాళ్ళ చేతిలో పెట్టాక అక్కడ వాళ్ళు అన్నారు, మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉన్నాం కాబట్టి మీరు కూడా భోజనం చేసుకోండి అంటే అది ఇంకా బ్లెస్డ్ అనిపించింది. అక్కడ ప్రసాదం మనకి దొరకడం ఏంటండి. సో అలా వాళ్ళు పెట్టిన భోజనం మహాప్రసాదంగా భావించి అక్కడే అన్నపూర్ణాదేవి ఫోటో ఉండే, అమ్మవారిని చూస్తూ ఈ భోజనం చేస్తూ ఉంటే మనం ఎంత తిన్నాం అనేది కాదండి, ఎంత పవిత్రమైన ఫుడ్ తిన్నాం అనే భావంతో నాకు చాలా చాలా ఓవర్వెల్మింగ్ అనిపించింది. నా నేను లిటరలీ నా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, కాశీలో ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు దొరకడం ఏంటి అనేసి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎనీవే, నాకు తెలిసి కానీ తెలియక కానీ నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నాకు తెలిసిన విషయం అయితే నేను ఇక్కడ షేర్ చేశాను. Thank you so much for watching till the end. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Siri's Tales. Thank you. Next మా ట్రిప్లో day one, day two and also Ayodhya details కూడా నేను మీకు షేర్ చేస్తాను. Thank you so much for watching till the end. Bye bye.